అనంతపూర్లో శివ అనే యంగ్ ఫెలో ఇటీవలే పెళ్లి చేసుకున్నాడు. అతనికి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా పెద్దది. బిజీ లైఫ్లో ఇంట్లో తీసుకోవాల్సిన గ్రాసరీ ఐటమ్స్ లిస్ట్ను శివ ఎప్పుడూ మర్చిపోతూ ఉంటాడు. ఇది చూసి అతని భార్య పల్లవి, "ఇలా కాదు, ఏదైనా స్మార్ట్ సొల్యూషన్ కావాలి" అని ఆలోచిస్తుండగా, అనంతపూర్ స్టోర్లోని My Grocery and Task List Tracker గుర్తొచ్చింది. పల్లవి వెంటనే శివకి ఈ ట్రాకర్ గురించి చెప్పి, అవసరమైన గ్రాసరీ వస్తువులతో పాటు చేయాల్సిన పనుల లిస్టును యాప్లో అప్డేట్ చేయమని సూచించింది. ఆ రోజు నుంచి శివ ఒక్క వస్తువును మర్చిపోలేదు. ఇంటికి సరైన సమయంలో సరైన వస్తువులు తెచ్చేస్తున్నాడు. ఫలితం? శివ ఫ్యామిలీ ఇప్పుడు సంతోషంగా, స్ట్రెస్ ఫ్రీగా ఉంది. మీరు శివాలాగే మీ గ్రాసరీ లిస్టును సులభంగా ట్రాక్ చేయాలనుకుంటున్నారా? ఇదిగో సింపుల్ స్టెప్స్. గూగుల్ ఓపెన్ చేసి "Anantapur Store" అని సెర్చ్ చేయండి. సెర్చ్ రిజల్ట్స్లో కుడివైపు కనిపించే మూడు లైన్స్ అంటే ఈమోజీ మీద క్లిక్ చేయండి. అక్కడ my grocery list అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మీ లిస్టును యాడ్ చేసుకోండి. మీరు ఐటమ్స్ను యాడ్ చేయొచ్చు, డిలీట్ చేయొచ్చు, పూర్తయిన వాటిని టిక్ చేయొచ్చు. ఒకసారి లిస్ట్ యాడ్ చేస్తే రిఫ్రెష్ చేసినా మీ లిస్ట్ అలాగే ఉంటుంది. అనంతపూర్ స్టోర్ గ్రాసరీ ట్రాకర్తో మీ రోజువారీ షాపింగ్ మరియు టాస్కులు సూపర్ ఈజీ అవుతాయి. శివ ఫ్యామిలీ లాగే మీరు హ్యాపీగా ఉండండి. నచ్చితే ఒక లైక్ చేసి మీ హస్బెండ్, వైఫ్, ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇప్పుడే ట్రై చేయండి. Anantapur Store My Grocery Tracker.